Hi friends, welcome to Telugu beauty. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీకి షాకుల మీద షాకులు తగులుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం నంద్యాల ఉప ఎన్నికలపై చర్చ జరుగుతుంటే అధికార TDP లో మాత్రం ఎంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లిపోతున్నారనే దానిపై చర్చ జరుగుతుందట. చంద్రబాబును వీడి తమ పాత పార్టీలోకి రావాలని ఫిరాయింపు ఎమ్మెల్యేలు కూడా రెడీ అవుతున్నారని సమాచారం. మంత్రి పదవులు అభివృద్ధి పేరుతో మొండి చేయి చూపించారని, ఇక సొంత గూటికి వచ్చి ఎప్పట్లాగే పార్టీలో పాల్గొనాలని, ఇక కాంగ్రెస్లో కీలక పదవులు అనుభవించి వారు TDP లో ఉన్న మాజీలు కూడా వైసీపీ గూటికి చేరడానికి సీనియర్లతో టచ్ లో ఉన్నారని సమాచారం. ఇప్పటికే jagan కూడా కొంతమందికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని కూడా తెలుస్తుంది. తాజా సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ లో 10 మంది TDP ఎమ్మెల్యేలు వైసీపీ గూటికి రావడానికి ఎదురు చూస్తున్నారట. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో గొట్టిపాటి రవికుమార్ తో పడక ఎమ్మెల్సీ కర్ణం బలరాం పార్టీని వీడాలని కూడా అనుకుంటున్నారని సమాచారం. ఇక నెల్లూరు జిల్లాలో ఆనం ఫ్యామిలీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాలనుకుంటుందట. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో వైసీపీ నుంచి TDP కి వెళ్లిన మాజీ మంత్రి మళ్లీ వైసీపీ వైపే చూస్తున్నారని ప్రచారం జరుగుతుంది. ఇక తూర్పు గోదావరి జిల్లా మాజీ ఎమ్మెల్యేలు నలుగురు, అలాగే ఫిరాయింపు ఎమ్మెల్యే కూడా TDP నుంచి బయటకు రావాలనుకుంటున్నారని సమాచారం. ఇక కృష్ణా జిల్లా కొడాలి నానితో నలుగురు ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారట. ఇక గుంటూరులో మరో ఇద్దరు వైసీపీ వైపు చూస్తున్నారని, మొత్తం అధికార TDP లో 10 మంది ఎమ్మెల్యేలు, అలాగే మిగిలిన మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కూడా వైసీపీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారట. ఇక జగన్మోహన్ రెడ్డి దీనికి ముహూర్తం పెట్టడమే లేట్ అంటున్నారు రాజకీయ వర్గాలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.